నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఆదివారం రోజున ఒక పదార్థాన్ని అమ్మవారికి సమర్పించి మన నోటి నుంచి మన మనసులో ఏది కోరుకుంటే అది జరగడానికి ఒక చిన్న అద్భుతమైన తాంత్రిక పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. మనకు అదృష్టం కలగాలి. ఇంకా ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనేది కూడా చెప్తానండి. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడూ చెప్పే మాటనండి ప్రతి వీడియోలో, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని లైక్ చేస్తారని భావిస్తున్నాను. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదా, మన ఛానల్లో చాలానే ఉన్నాయండి అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ మనసుకు నచ్చింది మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకొని మీరు ప్రయత్నించండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మళ్ళీ మొదలుకు రావడం జరుగుతుందండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ కూడా ఉన్నాయి. మరి పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటనేది చూద్దాము. ఈ పరిహారాన్ని ఈ ఆదివారం రోజున మీకు చేయడం కుదరకపోయినా మీకు కుదిరిన ఆదివారం రోజైనా సరే మీరు చేసుకోవచ్చండి. కానీ కొత్త సంవత్సరంలో ఒక చిన్న తాంత్రిక పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా మనకు అదృష్టం కలుగుతుంది. మరి మిగతా వివరాలన్నీ కూడా చూద్దాము. ఎవరికైతే జాతకంలో శుక్రగ్రహం బలంగా ఉంటే వాళ్ళకి సకల సౌకర్యాలు కలుగుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది, లగ్జరీ లైఫ్ అవన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఇంకాను వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తల మధ్య సంబంధం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది, అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం అలాంటి వారు వెంటనే ఉంటుంది. ఈ ఆదివారం రోజున ఈ పదార్థాన్ని మీరు సమర్పించండి. సమర్పించి పూజ చేసుకోండి. మీరు ఏది కోరుకుంటే మీ మనసులో అది జరుగుతుంది. జాతకంలో శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేసుకున్నట్లయితే వాటి నుంచి మీరు బయటపడచ్చు. అలానే రాహుకాలకు సంబంధించిన దోషాలు ఉన్నప్పుడు అమ్మవారికి నిమ్మకాయ డప్పుల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటాం మనం. ఏదైనా సరే రాహు బాగోకపోయినా శుక్రుడు బాగోకపోయినా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మరి పరిహారం విషయంలో నియమాలకు వస్తే కనుక ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలానే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే కనుక మీరు చేయకూడదు. ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. ఈ నియమాలు అయితే ఉన్నాయండి ఈ పరిహారం విషయంలో. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఆదివారం రోజున మీరు ఆ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారానికి మనకు కావలసిన పదార్థాలు ఒక కొబ్బరికాయ అవసరం ఉంటుంది, ఎర్రటి దారం, ఆవు నెయ్యి, దీపారాధన కోసం ఒకే ఒక్క ఏకవత్తి ఎర్రటి ఒత్తి.
అలానే ఒక వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ తీసుకోండి. ఇంకా పాలు కూడా తీసుకోండి. ఇవేనండి ఈ పరిహారం విషయంలో మనం తీసుకోవాల్సినవి. వీటన్నిటిని కూడా మీరు చక్కగా తీసుకొని సిద్ధం చేసి ఉంచుకోండి. ఈ రకంగా చెప్పిన విధంగా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా మీ పూజా మందిరం అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని దుర్గా అమ్మవారి పటం పెట్టుకోండి. ఒకవేళ పటం లేనివారు కాస్త పసుపు ముద్దను తయారు చేసి తమలపాకు మీద పెట్టి దుర్గా అమ్మవారిగా మీరు భావించి అక్కడే పరిహారాన్ని చేసుకోవాలి. ఇక మీరు సిద్ధం చేసుకోవాల్సినవి ఇంకా ఉన్నాయండి. గులాబీ పూలు కానీ, తామర పూలు కానీ, లేదంటే కనీసం బంతి పూలు కానీ తీసుకోండి. ఇంకాను మీరు అమ్మవారికి ప్రసాదంగా మీకు తోచింది చేసి పెట్టండి ఆ రోజున. పాలను ఖచ్చితంగా ప్రసాదంగా పెట్టండి ఆ రోజున. ముందుగా ఈ పరిహారం విషయంలో అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకున్న తర్వాత చెప్పుకున్న పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించిన తర్వాత మీరు ఒక కొబ్బరికాయ తీసుకోండి. పీచు ఉన్న కొబ్బరికాయ కానీ లేదంటే పీచు తీసిన కొబ్బరికాయ కానీ తీసుకోండి. అలానే ఈ దారం మీకు తెలిసే ఉంటుంది కదండి, ఎరుపు దారం, రక్షాబంధనం దారము. దీనితో చక్కగా కొబ్బరికాయకి దారంతో చుట్టండి. ఇన్ని చుట్లు చుట్టాలని లెక్కేం లేదండి, ఎన్నైనా చుట్టొచ్చు. చాలామంది అంటూ ఉంటారు కదా, మేము ఏ పూజ చేసినా ఎన్ని చేసినా కావటం లేదండి అని అంటారు. ఇక్కడ ఒక మాట చెప్తానండి నేను మీకు. మన మనసులో సరైన సంకల్పం లేనప్పుడు, అంటే ఈ మధ్యన చాలామంది అంటున్నారు కదా, అలానే ఎదుటివారిని చూసి అసూయ పడటము, ఇంకా ఎదుటివారికి మీరు ఏమైనా ఇబ్బందులు కలిగించాలని మీరు చూసి దాంతో మీరు ఆనందించడము, ఇంకా మీరు ఇలాంటి తాంత్రిక పరిహారాలు చేస్తూ కుటుంబ సభ్యుల మీద కానివ్వండి వేరే ఇతర విషయాలు మీరు ఆలోచనలు చేసుకుంటూ చేస్తే కనుక అవి పనిచేయవు. సంకల్పం బలంగా ఉన్నప్పుడు, మన మనసులో బలమైన ఒక కోరిక ఉన్నప్పుడు ఒక పదార్థంతో ఏ పరిహారం అయితే మీరు చేస్తున్నారో మనస్ఫూర్తిగా చేస్తారో అక్కడ ప్రాకృతికమైన ఆ పదార్థం మనకు సహాయం చేస్తుంది, మన కోరిక నెరవేరుస్తుంది. ఎందుకంటే మన మనోసంకల్పం ఎవరైతే మీరు ఒక ఒక పరిహారం చేశారనుకోండి, మాకు కోరిక నెరవేరలేదు అంటారు కదా, మీరు ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నం చేయొచ్చు. తాంత్రిక పరిహారాల్లో ఒకరికి రెండు మూడు రోజుల్లోనే ఫలితం వస్తుంది, ఒకరికి నెల రోజులు పడుతుంది, ఒకరికి చాలా తొందరగా అయిపోతుంది, కొందరికైతే మూడు నెలలు కూడా పడుతుంది, కొందరికైతే సంవత్సరం కూడా పడుతుంది, కొందరికి కొన్నిసార్లు ఎంత చేసినా కానీ అవ్వకపోవచ్చు. ఎందుకంటే మీ మనోశక్తి బలంగా ఉన్నప్పుడే పరిహారం పనిచేస్తుంది. పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. నేను చెప్పాను ఏదో చేసేద్దాంలే అని చేసేయకండి, నమ్మకంతో చేయండి. అయితే ఈ పరిహారాన్ని కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఒకరు చేసుకోవచ్చు. ఒకరు చేసినా కానీ అందరికీ వర్తిస్తుంది. ముఖ్యంగా అత్త మామల చేత చేయించండి, మెయిన్ ఇంపార్టెంట్ వారు. ఎందుకంటే వాళ్ళు చేస్తే వంశం అభివృద్ధిలోకి వస్తుంది. ఒకవేళ మీకు వ్యక్తిగత అభివృద్ధి కావాలి అనుకుంటే మీకు మీరుగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ రకంగా చక్కగా చుట్టి చుట్టేసి ముడి వేసేసిన తర్వాత పక్కన పెట్టుకోండి.
ఇక దీనిని దుర్గా అమ్మవారి పటం ముందు పెట్టండి. లేదంటే మీరు పసుపు ముద్దని అమ్మవారిగా భావించి పెట్టుకున్నారు కదండి, అక్కడే కొబ్బరికాయని పెట్టండి. ఆ తర్వాత మీరు అమ్మవారిని చక్కగా పువ్వులతో అలంకరించి ఒక ప్రమిదిలో ఆవు నేతిని వేసి ఒకే ఒక్క ఎరుపు ఒత్తిని వేసి దీపారాధన చేయండి. ఆవు నేతితోనే దీపారాధన చేయాలండి, నువ్వుల నూనెతో కాదు. అలా చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. మనం నిత్యం చేసే పూజల్లో రెండేసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటాం. కానీ తాంత్రిక విధానాలు చూస్తే ఒక ఒత్తితో కానీ అక్కడ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇన్ని ఒత్తులు వేయాలి, ఇలాంటి రంగు ఒత్తులు వేయాలి, ఇలా ఉంటుంది. ఎలా చెప్పానో అదే రకంగా చేయండి. అమ్మవారి ముందు అంటే కొబ్బరికాయకి ఎరుపు దారం చుట్టి అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి చక్కగా పూలతో అలంకరించిన తర్వాత దీపారాధన అమ్మవారి ముందు చేసుకోవాలి. ఒకవేళ ఎరుపు ఒత్తులు లేకపోతే కుంకుమతో తడిపిన ఎరుపు ఒత్తులనైనా సరే అక్కడ మీరు ఉపయోగించుకోవచ్చు. తర్వాత మీరు ఒక వెండి గిన్నె కానీ కాపర్ గిన్నె కానీ తీసుకోండి. లేదంటే కాస్త ఒక చిన్న గ్లాస్ అయినా తీసుకోండి, వెండిది కానీ కాపర్ది కానీ. దాని నిండుగా పాలు తీసుకోండి. దాంట్లో మీరు ఏదైతే తీసుకున్నారో కాపర్ కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ ఏదైనా తీసుకున్నారు కదండి, మీ దగ్గర ఉన్నదాన్నే తీసుకోండి. ఈ రెండు కూడా మాకు అవైలబుల్గా లేవండి అంటే అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అవసరం పడుతుందండి. ఖచ్చితంగా ఈ పరిహారంలో మీరు రూపాయి కాయిన్స్ కానీ వేరే ఇతర కాయిన్స్ని మాత్రం యూజ్ చేయకండి. కేవలం వెండి కాయిన్ కానీ లేదంటే కాపర్ కాయిన్ ఉపయోగించాలి. ఇక ఆ పాలల్లో ఆ కాయిన్ పెట్టండి. ఇక్కడైతే నేను వెండి కాయిన్ వేస్తున్నానండి ఆ పాలల్లో. ఆ రకంగా వేసిన తర్వాత ఆ గిన్నెను అమ్మవారి ముందు పెట్టాలి. పెట్టి మీరు దుర్గా అష్టోత్తరాలు చదువుకోండి. లేదంటే దుర్గా సప్తశతి కానీ, ఒకవేళ మీకు అలా చదవడం కూడా రాకపోతే ఓం దుమ్ దుర్గాయే నమః లేదంటే ఓం దుర్గాయే నమః అని చదువుకోండి. అలా మీరు మనసులో అనుకుంటూ ఉండండి. ఒక పది నిమిషాల పాటు అనుకోండి. అలా అనుకున్న తర్వాత మీ మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరికను మీ మనసులో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు అమ్మవారి ముందు పెట్టారు కదండి కొబ్బరికాయని, దాన్ని మీరు తీసుకొని మీ తల చుట్టూతా ఒక మూడు సార్లు తిప్పుకోవాలి. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తాను, మీరు చూస్తే అర్థమవుతుందండి. యాంటీ క్లాక్ వైజ్గా మీరు ఎడమ వైపు నుంచి మీరు తిప్పుకోవాలి. ఒక మూడు సార్లు మీ తల చుట్టూతా తిప్పుకోవాలి. తర్వాత తిప్పుకున్న తర్వాత కొబ్బరికాయని అమ్మవారి పటం ముందు పెట్టకుండా ఒక పక్కగా పెట్టించుకోండి. ఈ పరిహార పూజా విధానం అంతా కూడా మీరు ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా మీకు కుదిరిన సమయంలో చేస్తారు. తర్వాత మీరు సాయంత్రం ఆరు గంటల లోపుగా ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఆ కొబ్బరికాయని పెట్టేయండి. కానీ కొబ్బరికాయను మాత్రం పొరపాటును కూడా మీరు కొట్టకండి. ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయండి. ఇక అమ్మవారి ముందు పాలు పెట్టారు కదండి ప్రసాదంగా, ఆ ఆ పాలల్లో వేసిన కాయిన్ ఉంది కదండి, దాన్ని తీసి చక్కగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇక ఆ పాలను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవాలి. ఆ కాయిన్ మీరు శుభ్రం చేశారు కదండి, ఆ కాయిన్ని మీరు డబ్బులు దాచుకుని బీరువాలో పెట్టుకోవాలి.
మీకు వీలైతే ఆ రోజున తప్పనిసరిగా ఒక తొమ్మిది మంది ఆడపిల్లలు, అంటే పెద్ద మనిషి కానీ చిన్నపిల్లలు ఉంటారు కదండి, వారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టచ్చు. లేదా వారికి కాస్త గోరింటాకు కానీ గాజులు కానీ తిలకం కానీ ఆడపిల్లలు ఉపయోగించుకునే వస్తువులు ఉంటాయి కదండి, గులాబీ పూలతో సహా వారికి చక్కగా వారికి గిఫ్ట్గా ఇవ్వండి. ఒకవేళ మగపిల్లలు వచ్చారనుకోండి, వారికి కాస్త భోజనం పెట్టండి చిన్నపిల్లలకి. మాకు దగ్గరలో తొమ్మిది మంది పిల్లలు కూడా ఎవరూ లేరండి అంటారా, కనీసం ఒక ఇద్దరు పిల్లలనైనా సరే మీరు చక్కగా పిలిచి వారికి ఇవ్వండి. తొమ్మిది మంది పిల్లలకి ఇస్తే మరీ మంచిదండి. కుదిరితే చూడండి. మీరు ఏదైతే మనసులో కోరుకుంటారో మీ మనసులో ఉన్న ఒక బలమైన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని మన శాస్త్రమే చెప్తుంది. ఇక్కడ మీరు ఈ రకంగా చేయడం వల్ల సూర్యబలం పెరుగుతుంది, శుక్రబలం పెరుగుతుంది, ఇంకాను భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి, అదృష్టం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. మీ మనసులో సకల సంపదలు నాకు నెరవేరాలి అని మీరు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. అమ్మవారు కరుణించితే ప్రతి ఒక్క కోరికను, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుస్తుందామె. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగా మీరు ఉదయం చేయడానికి ప్రయత్నం చేయండి. టిఫిన్ చేయకుండా చక్కగా ఈ పరిహారం చేసుకోవడానికి చూడండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. నాకు ఏది జరగటం లేదు అని అనుకునేవారు ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి మంచి లాభాలు పొందుతారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అనేది కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేస్తారని భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.